ఇది Praja Chaithanyam. 2024 అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి రాష్ట్రంలో ఏ పార్టీ గెలవబోతుంది, మరికొద్ది రోజుల్లో ఎన్నికల ఫలితాలు రాబోతున్నాయి, అందులో క్లియర్గా తెలుస్తుంది. దీనికి ముందు చాలా సర్వేలు బయటకు వస్తున్నాయి, చాలామంది సెఫాలజిస్టులు కూడా వాళ్ళ రిపోర్ట్లు బయటపెడుతున్నారు. అందులో భాగంగానే ఈరోజు సైపాల్ పండిట్ అందిస్తున్న రిపోర్ట్ ఇది. ఈయన ఒక పొలిటికల్ డేటా అనలిస్ట్గా చాలా కాలంగా పనిచేస్తున్నారు. దేశవ్యాప్తంగా ఉన్న అనేక రాజకీయ పార్టీలపైన చాలా పట్టుంది ఈయనకి. ఎందుకంటే ఈయన ఆయా రాష్ట్రాల్లో కానీ అలాగే జాతీయ స్థాయిలో కానీ అక్కడ ఏ పార్టీ గెలవబోతుంది, ఆ ఏ పార్టీకి ఇక్కడ మెజార్టీ రాబోతుంది, ఆ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు అనే విషయాలపైన కూడా ఆయన గతంలో చాలా రిపోర్ట్స్ ఇచ్చున్నారు. ప్రస్తుతం కూడా చాలా రిపోర్ట్స్ ఇస్తున్నారు. ఈయన తెలంగాణకి ఇచ్చారు, ప్రస్తుతం ఆంధ్రాకి ఇచ్చారు, తెలంగాణతో పాటు కర్ణాటక రాష్ట్రానికి ఇచ్చారు ఎగ్జిట్ పోల్స్ సంబంధించి. సో అవన్నీ కూడా గతంలో నిజమయ్యాయి, వాటికి ప్రూఫ్స్ కూడా మీకు చూపిస్తాను నేను. మరి ఆంధ్రాకి ఇచ్చిన ఎగ్జిట్ పోల్ ఎలా ఉండబోతుందో కూడా ఇప్పుడు చూసే ప్రయత్నం చేద్దాం. ఇది ఈయన సంబంధించిన ట్విట్టర్ అఫీషియల్ అకౌంట్ సైపాల్ గారిది. సైపాల్ పండిట్ ఈయన బై ప్రొఫెషన్ పొలిటికల్ డేటా అనలిస్ట్గా ఈయన పనిచేస్తున్నారు. వీటికి సంబంధించి ఈయన అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ ఇది. ఆయా రాష్ట్రాలకు సంబంధించి చాలా డీటెయిల్స్ అయితే ఇక్కడ ఇచ్చారు. ఎగ్జిట్ పోల్స్ ప్రకారం అయినా చాలా ఇచ్చారు. సరే, అవన్నీ మనకు అనవసరం. తెలంగాణకు సంబంధించి ఈయన ఎగ్జిట్ పోల్ ఎలా ఇచ్చారు, అక్కడ ఫలితాల తర్వాత అక్కడ పరిస్థితి ఎలా ఉంది, రెండు మ్యాచ్ అయ్యాయి లేదో ఒకసారి చూద్దాం. తెలంగాణ ఇది ఆయన అకౌంటే, సైపాల్ పండిట్ ఆయన అకౌంటే. ఈ పోస్ట్ వచ్చేసి మనకి ఇక్కడ చూస్తే క్లియర్గా నవంబర్ 30, 2023న వీళ్ళు పోస్ట్ చేశారు. అంటే సరిగ్గా పోలింగ్ రోజు, పోలింగ్ తరువాత వీళ్ళు పెట్టారు ఎగ్జిట్ పోల్ అన్నమాట. పోలింగ్ తర్వాత రిలీజ్ చేశారు వీళ్ళు పోస్ట్ని నవంబర్ 2023లో. తెలంగాణకు సంబంధించి ఎగ్జిట్ పోల్ ఆఫ్ తెలంగాణ, ఇక్కడ ఓట్ షేర్ కాంగ్రెస్ పార్టీకి 44.7% ఓట్ షేరింగ్ ఉంది అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి 39.5% ఓట్ షేర్ ఉందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. బీజేపీ పార్టీకి 8.9% ఓట్ షేర్ వస్తుంది. అలాగే మిగతా పార్టీలకు 6.9% వస్తాయని వీళ్ళు అప్పుడు ఎగ్జిట్ పోల్లో ఇచ్చారు. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీకి 75 స్థానాలు వస్తాయి, 75 స్థానాలు. బీఆర్ఎస్ పార్టీకి అంటే టీఆర్ఎస్ పార్టీ అనేవారు అప్పట్లో, బీఆర్ఎస్ పార్టీకి 33 సీట్లు వస్తాయి, బీజేపీకి 4 సీట్లు వస్తాయి, ఎంఐఎం పార్టీకి 6 సీట్లు వస్తాయి, మిగతా పార్టీ ఒక సీట్ వస్తుందని చెప్పారు. సో మొత్తానికి అక్కడ ఎవరు ఊహించిన విధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అని చెప్పిన సర్వేల్లో వీళ్ళ సర్వే కూడా ఒకటి, చెప్పిన సెఫాలజిస్టుల్లో ఈయన కూడా ఒకరు. సో తెలంగాణకు సంబంధించి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తెలంగాణలో అధికారంలోకి రాబోతుందని చెప్పి సరిగ్గా కరెక్ట్గా ఈయన ఎగ్జిట్ పోల్ అప్పుడు ఇవ్వడం చూసాం. దగ్గర దగ్గర 75 సీట్ల దగ్గరలోనే వాళ్ళకు కూడా ఈ సీట్లకు దగ్గరగానే వచ్చాయి.
బీఆర్ఎస్ పార్టీకి కూడా దగ్గర దగ్గర ఈ సీట్లకే వాళ్ళు పరిమితమయ్యారు. ఎగ్జాక్ట్ సీట్లు నాకు గుర్తులేదు, బట్ ఈ సీట్లకి దగ్గరలోనే ఎగ్జాక్ట్ రిపోర్ట్ అయితే ఇచ్చారని మనం చెప్పుకోవచ్చు. వాళ్ళు చెప్పిన విధంగానే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చింది. సో ఇదే సెఫాలజిస్టు ఈయనే ఆంధ్ర గురించి ఏం చెప్పారు? ఈయన ప్రధానంగా ఆంధ్ర అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి కాకుండా ఆంధ్రాలో లోక్సభ ఎన్నికల స్థానాల గురించి ఏం చెప్పారు, ఈ మొత్తం ఉన్న 25 లోక్సభ స్థానాల్లో ఏ పార్టీకి ఎన్ని రాబోతున్నాయనే విషయాన్ని ఈయన వెల్లడించడం జరిగింది. ఆంధ్రాకు సంబంధించి మనకు కనిపిస్తుంది క్లియర్గా ఆంధ్రప్రదేశ్ లోక్సభ ఎలక్షన్ 2024 సైబాపాల్ పండిట్ ఆయన అకౌంట్ ఇది. The following are our latest ground zero updated parliamentary seats wise final data on AP Lok Sabha election. ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 25 లోక్సభ స్థానాల్లో 16 లోక్సభ స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయి అని వీళ్ళు చెప్తున్నారు. 25 లోక్సభ స్థానాల్లో 16 లోక్సభ స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది. అదేవిధంగా ఎన్డీఏ అంటే కూటమి పార్టీలకు 8 సీట్లు వస్తాయి. కూటమి పార్టీలకి 8 లోక్సభ స్థానాలు గెలుచుకోబోతుంది. కూటమి పార్టీల్లో మళ్ళీ విడిగా ఇచ్చారు, టీడీపీకి ఎన్ని, జనసేనకి ఎన్ని, బీజేపీకి ఎన్ని. టీడీపీ పార్టీకి 6 సీట్లు వస్తాయి ఎంపీ సీట్లు, జనసేన పార్టీకి ఒకటి వస్తుంది, బీజేపీకి ఒకటి వస్తుంది. ఇండియా కూటమి అంటే కాంగ్రెస్ పార్టీ కూడా ఒక స్థానంలో ఆంధ్రప్రదేశ్లో ఒక ఎంపీ స్థానాన్ని గెలుస్తుంది అని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 16 స్థానాల్లో గెలుస్తుంది. ఆ 16 లోక్సభ స్థానాలు ఏంటి అవి కూడా వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. దాంతోపాటు ఎన్డీఏ అంటే టీడీపీ, జనసేన, బీజేపీ ఎక్కడెక్కడ గెలుస్తాయి, కాంగ్రెస్ ఎక్కడ గెలుస్తుందని కూడా వీళ్ళు మనకి రిపోర్ట్ ఇచ్చారు. సో నంద్యాల పార్లమెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది ఎంపీ సీట్. అదే శ్రీకాకుళం పార్లమెంట్ నియోజకవర్గంలో తెలుగుదేశం గెలుస్తుంది. అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. అక్కడ పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి ఓడిపోబోతున్నారు. అమలాపురం అసెంబ్లీ పార్లమెంట్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. నర్సరావుపేటలో Narasaraopet MP seat YSR Congress party గెలుస్తుంది. Kurnool MP seat YSR Congress party, Anantapuram MP seat YSR Congress party, Tirupati MP seat YSR Congress party, కడపలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుందని చెప్పారు. కడపకు సంబంధించి షర్మిల అక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీలో ఉన్నారు. ఆమె గెలవడానికి చాలా వరకు ఛాన్స్ ఉందని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ వీళ్ళు మనకి స్టార్ కూడా మెన్షన్ చేశారు. Star means very close fight constituency, అంటే గెలుపుకు చాలా దగ్గరగా ఉన్న నియోజకవర్గం అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. రాజంపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, Eluru YSR Congress party, Guntur Telugu Desam party, Araku YSR Congress party, Bapatla Telugu Desam party, Ongole YSR Congress party, Vizianagaram Telugu Desam party, Visakhapatnam Telugu Desam party, Kakinada Janasena party గెలుస్తుంది. రాజమండ్రి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా దగ్గరగా ఉంది విజయానికి. మచిలీపట్నంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ స్థానాన్ని గెలుస్తుంది, చాలా దగ్గరగా ఉందని చెప్తున్నారు. విజయవాడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే వస్తుంది, విజయానికి చాలా దగ్గరగా ఉందని చెప్తున్నారు. హిందూపురం పార్లమెంట్ నియోజకవర్గం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే అని చెప్తున్నారు. నెల్లూరు ఎంపీ స్థానం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. చిత్తూరు పార్లమెంట్ నియోజకవర్గం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. నరసాపురంలో మాత్రం బీజేపీ గెలుస్తుంది అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. సో మొత్తానికి 25 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 16 స్థానాల్లో గెలిస్తే ఎన్డీఏ కూటమి మొత్తం 8 స్థానాల్లో గెలుస్తుంది. టీడీపీ 6, జనసేన 1, బీజేపీ 1. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కూడా రాష్ట్రంలో ఒక స్థానంలో గెలవడానికి చాలా అవకాశాలు ఉన్నాయని చెప్పి ఈ సర్వే మనకి చెప్తున్న పరిస్థితి. సో దీన్ని మనం చాలా దగ్గరగా నమ్మొచ్చు, ఎందుకంటే ఈయన గతంలో కూడా చాలా చేసున్నారు, చాలా సర్వేలు చేస్తున్నారు. ఈయన దేశవ్యాప్తంగా కూడా చాలా రాష్ట్రాలకు సంబంధించి ఎగ్జిట్ పోల్స్ ఈయన చాలా ఇచ్చున్నారు. అవన్నీ కూడా దాదాపుగా ఈయన ఇచ్చిన ఎగ్జిట్ పోల్కి దగ్గరగా ఉన్నాయి చాలా ఎగ్జిట్ పోల్స్. బెస్ట్ ఎగ్జాంపుల్ మనం తెలంగాణ చూసాం. తెలంగాణలో కాంగ్రెస్ వస్తుంది అని చెప్పిన ఎగ్జిట్ పోల్స్ కానీ సెఫాలజిస్టులు కానీ చాలా తక్కువ మంది మనకు అప్పుల్లో ఉన్నారు. అందరూ బీఆర్ఎస్ వస్తుందని చెప్పారు, కానీ అనూహ్యంగా కాంగ్రెస్ వచ్చింది. దాన్ని ఊహించే వాళ్ళు కూడా చాలా తక్కువ మంది మనకు కనిపించారు. సో అందులో ఈయన ఒకరు. సో ఈయన తెలంగాణకు సంబంధించి చెప్పింది నిజమైంది కాబట్టి ఆంధ్రాకు చెప్పింది కూడా నిజమవడానికి చాలా ఛాన్స్ ఉందని చెప్పి మనం నమ్మొచ్చు. సో 25 సీట్లలో 16 ఎంపీ సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్కి వస్తే మిగిలిన సీట్లన్నీ కూడా మిగిలిన కూటమి పార్టీలకి ఒక సీటు కాంగ్రెస్ పార్టీకి వస్తుంది అని చెప్పి మనకి సైబాపాల్ పండిట్ ఆయన ఇచ్చిన ఎగ్జిట్ పోల్లో తెలియజేయడం జరిగింది. Thank you.